सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున నేను మీ ముందుకు రావడానికి కారణం siraj rehman గారికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలండి. మీకు తెలుసు, నేను చాలా కాలంగా, నాకు తెలిసి ఈ సంవత్సరం కంటే ఎక్కువే అయింది siraj rehman గారి యొక్క వీడియోలను కౌంటర్ చేయడం ప్రారంభించి. ముఖ్యంగా నాకు siraj rehman గారితో ఉన్నటువంటి సమస్య ఏమిటి అనంటే కనుక, ఆయన ముస్లిం కావడం అనేది సమస్య కాదు, ఆయన చక్కగా ఖురాన్ గురించి చెప్పుకోవడం అనేది సమస్య కాదు, ఆయన వాళ్ళ వాళ్లకు ఎన్నైనా చెప్పుకోనివ్వండి, ఏమైనా చెప్పుకోనివ్వండి వాళ్ళ పవిత్ర గ్రంథం నుండి. కానీ నా సమస్యల్లా ఏమిటి అనంటే కనుక, నా ఆరోపణల్లా ఏమిటి అనంటే కనుక, వేదాల్లో అల్లా గురించి ఉన్నది, వేదాల్లో మహమ్మద్ గురించి ఉన్నది అని చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ప్రజల్ని మోసం చేయడం గురించే నేను మొదటి నుండి మాట్లాడుతూ వస్తున్నాను. నేను సిగ్నేచర్ స్టూడియోస్లో siraj rehman గారి గురించి ఏమేమైతే నేను ఆరోపణలు చేశానో వాటన్నిటికీ కూడా నేను కట్టుబడి ఉన్నాను. నేను siraj గారి గురించి మాట్లాడినప్పుడే ఆ ఇంటర్వ్యూ పూర్తయిన తరువాత మహేంద్ర గారికి నేను ఒక మాట చెప్పడం జరిగిందండి. అదేమిటి అనంటే, siraj rehman గారు వస్తే కనుక నేను ఆయనతో మీ ఛానల్ వేదికగా డిబేట్ చేయడానికి సిద్ధము అని ప్రకటించడం జరిగింది. నేను ఆయనతోనే చెప్పాను ఆ మాట. కావలిస్తే మీరు ఎవరైనా మహేంద్ర గారిని అడిగి మీరు ఖాయం చేసుకోవచ్చు. నేను ఎప్పుడూ సిద్ధమే డిబేట్ చేయడానికి. ఎందుకు అనంటే నాకు వ్యక్తిగా ఆయన మీద చాలా చక్కటి గౌరవం ఉంది, ఆయనకు కూడా నా మీద మంచి గౌరవం ఉంది. పరస్పరం గౌరవప్రదంగానే మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇక్కడ చర్చల్లా అంశాల మీద ఆయన వెళ్లే మార్గంలో చేస్తున్నటువంటి కొన్ని పొరపాట్లు, తప్పులు సనాతన ధర్మానికి సంబంధించి నేను వాటిని ఖండిస్తూ ఉన్నాను. నేను చేసినటువంటి ఆరోపణల్లో చాలా మటుకు తప్పుడు ఆరోపణలు అని ఆయన చెబుతూ వచ్చారు. కావున మేమిద్దరూ కూడా ఒకే చోట డిబేట్ చేయడానికి నేను సిద్ధం, ఆయన మరి ఎంతవరకు సిద్ధము అనేది నాకైతే తెలియదు. మీ అందరికీ నేను ఒక రహస్యం చెప్పాలండి. సిగ్నేచర్ స్టూడియోస్లో siraj rehman గారిని మహేంద్ర గారు ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి సందర్భంలో మా ఇంటికి ఫోన్ వచ్చింది. నేను అప్పుడు ఫోను ఇంట్లో పెట్టి నేను గుడికి వెళ్ళానండి. అప్పుడు మా శ్రీమతి ఫోను ఎత్తి వారు లేరు అని చెప్పడం జరిగింది. రాగానే నేను మహేంద్ర గారికి ఫోన్ చేసి మాట్లాడాను. ఈ విధంగా నేను siraj rehman గారిని ఇంటర్వ్యూ చేస్తున్నానండి అని ఆయన చెప్పగానే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు అనంటే ఆయన అలా వస్తారు అనంటే నేను వెళ్ళేవాడిని తప్పకుండా, ఇద్దరూ కలిసే కూర్చునేవాళ్ళం. ఇది ఏమీ కూడా మతాల మధ్య గొడవలాగా కూడా ఇది అవతరించేది కాదు. నాది హామీ. నేను చక్కగా ఇద్దరూ కూడా ఆరోగ్యకరమైనటువంటి చర్చే చేసుకునేవాళ్ళం. కానీ ఆయన మరి హఠాత్తుగా వచ్చారో మరి ఏమిటో తెలియదు, ఇంటర్వ్యూ మధ్యలో నాకు ఫోన్ వచ్చింది.
నాకు ఫోన్ వచ్చినప్పుడు నేను లేను, మా శ్రీమతి గారు ఎత్తడం జరిగింది. ఆ తర్వాత నేను వచ్చాక మహేంద్ర గారికి మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడినప్పుడు సిరాజ్ గారు వేదాల్లో అల్లా గురించి మహమ్మద్ గురించి ఉంది అని ఎప్పటికీ చెబుతూ ఉన్నారు, మీరేమైనా మాట్లాడతారా ఫోన్ కాల్లో అని ఆయన అడిగిన వెంటనే నేను ఒకటే మాట చెప్పాను, ఫోన్ కాల్ ఏం కర్మండి, వీడియో కాలే చేయండి, వీడియో కాల్లోనే మాట్లాడతాను. ఏ అప్లికేషన్ వాడితే, ఏ మాధ్యమం వాడితే మీకు అత్యధిక వీడియో క్లారిటీ వస్తుందో దాంట్లోనే మాట్లాడతానని కూడా నేను చెప్పడం జరిగింది. స్కైప్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ కాలు, టెలిగ్రామ్ కాలు, ఏమైనా సరే చాలా స్పష్టంగా మాట్లాడతాను అని నేను చెప్పడం జరిగింది. ఎంతసేపు అయినా కూడా నేను వీడియోలో మీకు అందుబాటులో ఉంటాను, వీడియో కాల్లో అందుబాటులో ఉంటాను అని కూడా చెప్పడం జరిగింది. కావున ఎప్పుడైనా సరే నేను ఆయనతో డిబేట్కు సిద్ధం. సిగ్నేచర్ స్టూడియోస్ వేదికగా ఆయన వస్తాను అని అంటే కనుక నేను సదా సిద్ధము అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మొట్టమొదటి విషయం. ఇక రెండవ విషయం ఏమిటి అనంటే, నేను చేసినటువంటి ఆరోపణల్ని ఆయన ఖండిస్తూ ఆయన కొన్ని ఆరోపణలు మళ్ళీ చేయడం జరిగింది. నేను వాటికి ఇప్పుడు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. డిబేట్కి సిద్ధమని నేను ఎందుకు అంటూ ఉన్నాను అంటే, మొదటి నుండి నేను ఏవేవైతే సిరాజ్ గారి మీద ఆరోపణలు చేశానో వాటన్నిటికీ కట్టుబడి ఉన్నాను. నేను వాటన్నిటికీ కట్టుబడి ఉన్నాను కాబట్టి నేను డిబేట్కు సిద్ధము అని నేను చెప్పడం జరిగింది. నేను ఎక్కడా కళ్ళబొల్లి ఆరోపణలు చేయలేదండి. అంతా కూడా సాక్ష్యాధారాలతో చేసిన ఆరోపణలే చేశాను. చాలా మటుకు కొన్ని సందర్భాల్లో నేను నాకు ఎవరైతే కామెంట్ల రూపంలో తెలియజేశారో కామెంట్లనే చెప్పాను. కావున అది నిజమా కాదా అని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఆయన మీద ఉన్నది. ఆయన మరి శ్రీరామరాజు ఆయన హిందుత్వం నుండి ఇస్లాంకు వచ్చాడు అని చెప్పేసి ఇంతకాలం వరకు చాలామందికి తెలియదు, అత్యధికులకు తెలియదు. నేను ఆ విషయాన్ని అక్కడ ప్రస్తావించగానే ఆయన వచ్చి, అవును నేను హిందువును, నాకు ఇస్లాం నచ్చి, ఇస్లాం విధానాలు నాకు నచ్చి, నేను నిజమైనటువంటి దేవుణ్ణి తెలుసుకున్నట్లుగా భావించి నేను మతం మారాను అని ఆయన తాజాగా చెప్పడం జరిగిందండి. ఈ విషయం ఆయన గతంలోనే ప్రకటించి ఉంటే, చాలా కాలం క్రితమే కనుక ఆయన అందరికీ తెలిసేట్టుగా ప్రకటించి ఉంటే ఎవరికీ సందేహం ఉండేది కాదు. అలా ప్రకటించకపోవడం వల్లనే కదా మరి మేము ఆరోపణలు చేయాల్సి వచ్చింది. ఆరోపణ చేసిన తరువాత దానికి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. మేము అంగీకరిస్తున్నాం, మాకేమీ అభ్యంతరం లేదు దాంట్లో. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోతే ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు మీకు వినిపించి నేను దానికి సమాధానం చెబుతానండి.
సిరాజ్ గారు తన స్వార్థం కోసం దొంగ పాస్టర్లని, దొంగ పంతులని తీసుకొచ్చి వాళ్ళకు వేషధారణ వేసి ముస్లిం సోదరులకే పండితుల వేషం వేసి ఆయననే ఓడిపోయేలా చేసి మీకు నచ్చినటువంటి ప్రశ్నలు వేదాల్లో నుంచి తీసుకొని ఆయన ఏదో ఓడిపోయి మీకేదో శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ సిరాజ్ గారు ఇది నిజమే అని చెప్పి దొంగ పండితులను సృష్టించారు అనేది మీ మీద ప్రధానమైన ఆరోపణ వస్తూ ఉంది.
సరే, మా
రీసెంట్గా పండిత్ గారు కూడా మీ గురించి ఇదే ప్రధానంగా ఆరోపించారు. ఆయన ఏదో ఒక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన ఇక్కడికి వచ్చాడు, నన్ను సిరాజ్ గారు డబ్బులు ఇచ్చి ఈ రకమైన వేషం వేశారు అనే రకమైనట్టుగా మీ మీద వాదనలు చేశారు.
ఒకటది.
మరి దానికి మీరు ఏ రకంగా సమర్థించుకుంటారు?
ఇప్పుడు ప్రధానంగా సంతోష్ ఘనపాటి గారికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనం తెర మీదకి తీసుకొచ్చాము. అదేంటంటే, నాకు సంబంధించినటువంటి కరెక్ట్గా హోంవర్క్ చేయకుండా, నా గురించి తెలుసుకోకుండా ఈయన ముస్లింగా ఉండి హిందూ పేరుతో ప్రశ్నలు అడిగి హిందూ సమాజాన్ని మోసం చేస్తున్నాడు అని నిజంగా పాపం ఆయన ఆయన మోసపోయాడు. ఆయన నన్ను ఏం చెప్పాడు, ఈయన ఒక పెద్ద కామెడియన్ చెప్పాడు. కానీ ఇప్పుడు నిజంగా ఇవి నా సాక్ష్యం విన్న తర్వాత ఇప్పుడు కామెడియన్ ఎవరన్నది మీరు నిర్ణయించాలి.
నేను స్పష్టంగా ఆయన్ను కమెడియన్తో పోల్చడానికి కారణం ఏమిటి అని అంటే కనుక, ఋగ్వేదంలో ముఖ్యంగా మీరు నా గత వీడియోలు చూడవచ్చు, ఋగ్వేదంలో అల్లా గురించి ఉంది అని చెప్పడం, ఋగ్వేదంలో మహమ్మద్ ప్రవక్త గురించి ఉంది అని చెప్పడం, అహం ఇతు హి అని ఉంటే అహ్మదు, అహ్మద్ అనేది మహమ్మదుకు మారు పేరు అని పూర్తిగా వక్రీకరించి చెప్పడం, నరాశంస అని అగ్నిదేవుణ్ణి ఉద్దేశించి అన్ని సందర్భాల్లోనూ ఉంటే ఈ నరాశంసుడు మహమ్మద్ ప్రవక్తే అని చెప్పడం, అదేవిధంగా గోవుకు సంబంధించి ఎక్కడా కూడా హిందూ ధర్మానికి సంబంధించిన గ్రంథాల్లో గోవును పూజించమని లేదు అని చెప్పడం, ఇవన్నీ కూడా ఆయనను కమెడియన్గా చిత్రీకరించడానికి కారణమయ్యాయి. నేను మొట్టమొదటి నుండి చెబుతూ ఉన్నది అదే, మీ మత గ్రంథంలో ఏముందో మీ మతస్థులకు చెప్పుకోండి మీ దేవుడి గురించి. ఋగ్వేదంలో ఏమి ఉంది ఏది లేదు అని చెప్పేటటువంటి అధికారం నాకు ఉన్నది. నేను ఋగ్వేద విద్వాంసుణ్ణి కాబట్టి నేనేదో మామూలు మాటలు చెప్పేసి నేను చెప్పాను కాబట్టి మీరు నమ్మండి అని కూడా నేను ఎప్పుడూ చెప్పలేదు. నేను చెప్పినటువంటి విషయాలు మీరు ఏ భాషకు సంబంధించినటువంటి వేద భాష్యంలో చూసుకున్నా కూడా మీకు అవన్నీ కూడా నిజాలా కాదా అని తెలుస్తాయని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కావున ఇళా అని ఉంది, ఇళా అంటే భూమి అని అర్థము, ఇళా మా అల్లానే అన్నాడు ఈయన. అదేవిధంగా అహం ఇతు హి అంటే నేనే అని వచ్చేటటువంటి అర్థాన్ని తీసుకొని వచ్చి అహమిద్ది అని ఉంటే అహ్మదీ చేసి అహ్మద్ అన్నాడు ఆయన. అదేవిధంగా అంతటితో ఆగకుండా నరాశంస అనంటే జనుల చేత స్తుతింపబడేవాడు అనే అర్థంతో అక్కడ వచ్చింది కాబట్టి అది మా ప్రవక్త గురించే అని చెప్పాడు. ఉదాహరణకి నేను కూడా కొంతమంది చేత స్తుతింపబడుతూ ఉంటాను, అందువల్ల అక్కడ నా గురించి ఉంది అని నేను చెబితే ఎలా ఉంటుందండి? ఈయన కూడా స్తుతింపబడుతూ ఉంటాడు వాళ్ళ మతంలో కొంతమంది చేత, ఆయన గురించి ఉంది అంటే ఒప్పుకుంటామా? ఇలాంటి వాటిని నేను ఖండిస్తూ ఆయన పూర్తి స్థాయిలో కామెడీ చేస్తూ ఉన్నాడు అని చెప్పడం జరిగిందండి.
రెండో విషయం ఏంటంటే, ఆయన మీకు ఏం చెప్పారు అంటే ఈయన ఫేక్ పాస్ట్ ఫేక్ పండితులతో ఈయన డిబేట్ చేసేసి చేస్తుంటారని చెప్పారు. అసలు ఆ విషయం కూడా తెలుసుకోవాలి కదండి. ఇస్లాంలో ఒక విషయం ఉందండి, వకూలు కౌలన్ సదిదా, సత్యం చెప్పండి, సత్యంపై స్థిరంగా ఉండండి, దేవుని సహాయం మీకు ఉంటుంది, అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
ఓకే,
మరి సత్యం చెప్పమని సాక్షాత్తుగా ఖురాన్లోనే ఉన్నప్పుడు మీరు దానిని పక్కన పెట్టి వేద భాష్యంలో లేని విషయాలు మీరు ఎందుకు చెప్పారు?
నేను ఋగ్వేదానికి సంబంధించి, యజుర్వేదానికి సంబంధించి, సామవేదానికి సంబంధించి ఎన్ని అంశాలు ఖండించాను, వాటి వేటికి కూడా ఈయన సమాధానం చెప్పలేదు. దాంట్లో ఈయన సమాధానం చెప్పినటువంటిది భవిష్య పురాణం విషయం మాత్రమే మాట్లాడాడు ఈయన. అసలు నేను భవిష్య పురాణం గురించి మాట్లాడలేదు. నేను దేని గురించి నేను ఆరోపణలు చేస్తూ ఖండిస్తూ ఆయనను ఆయన చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పానో వాటి మీద ఎక్కడా ఆయన మాట్లాడలేదు. వేదాలకు సంబంధించి నేను అస్సలు మాట్లాడనటువంటి భవిష్య పురాణం గురించి కావలిస్తే మీరు చూడవచ్చు. భవిష్య పురాణంలో అల్లా గురించి, మహమ్మద్ గురించి ఉందా అన్న విషయాన్ని నేను ఎప్పటిదాకా చర్చించలేదు అసలు. కానీ దాని గురించి తీసుకుని వచ్చాడు ఆయన. తీసుకుని వచ్చి వేదాల్లో ఉంది అని చెబుతున్నాడు. పురాణాలు వేరు, వేదాలు వేరు. సాక్షాత్తుగా వేదంలో ఉందా లేదా అనేది చర్చ, దాని గురించి మాట్లాడాను. ఋగ్వేదంలో ఎన్ని సందర్భాల గురించి చెప్పాను, యజుర్వేదంలో ఎన్ని సందర్భాల గురించి చెప్పాను, వాటి వేటి గురించి కూడా ఆయన మాట్లాడలేదు. ఆయన మాట్లాడకుండా భవిష్య పురాణం ఒక్క విషయాన్ని మాత్రమే మాట్లాడాడు. కావున ఖురాన్కు కూడా ఈయన వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. సత్యం మాట్లాడమని భగవంతుడు వాళ్ళ భగవంతుడు చెబితే అది పక్కన పెట్టేసాడు ఈయన. అబద్ధాలు చెప్పైనా సరే మతం మార్చాల్సిందే, అబద్ధాలు చెప్పి అయినా సరే హిందువుల్ని ఇస్లాంలోకి తీసుకురావాల్సిందే అని కంకణం కట్టుకుని మరీ అబద్ధాలు చెప్పాడు ఆయన. నేను దాని గురించే చెప్పింది.
చూడండి, ఆయన ఏదైతే ఆరోపణ చేశారో, ఈయన సిరాజ్ గారి సభలలో హిందూ పండితుల వేషాలు వేసుకొని వస్తారు, వాళ్ళు ముస్లింలే అయి ఉంటారు. చివరికి వచ్చేటటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో, అయ్యో మా పండితుడు మా పురోహితుడు వచ్చేసి సిరాజ్ గారి ముందు ఏం మాట్లాడలేదండి అన్న భావన తీసుకొస్తారు.
ఆయనే ఓడిపోయాడు, ఆయనే సరెండర్ అయిపోయాడు. నిజంగానే వేదాలకు అంత పట్టు లేదు, వాయు పట్టు లేదు, మొత్తం అంతా ఖురాన్కే ఫైనల్ కంక్లూడ్, ఖురానే దమ్మున్న గ్రంథంగా క్రియేట్ చేసేస్తారు మీరు.
అంత అంత పెద్ద అది అని ఎవరు చెప్తున్నారు? సంతోష్ ఘనపాటి గారు చెప్తున్నారు.
చూసారా అండి, నేను మాట్లాడినటువంటిది ఆ ఒక్క పండితుడి గురించే. ఆ పండితుడిని ఉద్దేశించే నేను ఈ మాట అన్నాను. ఆ పండితుడెవరు? రాజశేఖర శర్మ సిద్ధాంతి అని పేరుట ఈయన చెబుతూ ఉన్నాడు, మనకు తెలియదు. ఆయన చాలా కాలం క్రితం సిరాజ్ గారికి సంబంధించినటువంటి ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడు, నాంపల్లిలో అని ఈయనే చెబుతూ ఉన్నారు. అక్కడ పాల్గొని తైత్తిరీయోపనిషత్తులో ఉన్నటువంటి కొన్ని మంత్రాలు చెప్పేసి అవన్నీ కూడా అల్లా గురించే అని చెప్పేసి ఆయన అక్కడ పూర్తిగా ఆయన అక్కడ ఖాయం చేసేసాడండి. నాకు తెలిసి వేద పండితుడనేవాడు, పురోహితుడనేవాడు ఈ స్థాయిలో గడ్డి తింటారో అని నేను ఎక్కడా చూడలేదండి. ఈ విధంగా వేదంలో ఉన్నటువంటి ఒక మంత్రాన్ని అతనే చెప్పేసి, వేద పండితుడే చెప్పేసి, అందులో మళ్ళీ గోల్డ్ మెడల్ ఉంది అని కూడా ఈయన అంటాడు తర్వాత. కావున ఈ విధంగా ఒక పండితుడు అంటాడు, పండితుడు అంగీకరిస్తాడు అని నేను అస్సలు నమ్మను. కావున వ్యక్తిగతంగా అతను పండితుడు కాదు అనేది నా యొక్క విశ్వాసం. దానికి సంబంధించే చాలామంది నేను చేసినటువంటి రీల్స్ కింద ఆ ఫోటో పెట్టి, అంటే ఆ పండితుడు అలాగే సిరాజ్ గారు వీళ్ళిద్దరి ఫోటోలు కూడా పెట్టి, ఇతను నిజమైనటువంటి పండితుడు కాదు, గుంటూరులోనే ఉంటాడు ఇతను, ఇతనికి మారు వేషం వేసి తీసుకొచ్చారు అని చెప్పారు. నేను స్పష్టంగా చెప్పింది ఆ విధంగా నాకు కామెంట్లు వచ్చాయి, కావున నేను ఆరోపిస్తూ ఉన్నాను, ఆ కామెంట్లే నేను కూడా కాస్తో కోస్తో నమ్మేట్లుగా ఉన్నాయి అని నేను చెప్పాను. దానినే మళ్ళీ ఆయన మీ వద్దకు వచ్చి అడగడం జరిగింది.
ఈ విషయాన్ని చూడండి ఒకసారి మీరు,
అయితే యూనుస్ ఖాన్ అనే వ్యక్తిని పండితుగా మార్చి మీరు చేసినటువంటిది అది భాగవతమే బయట పెట్టినట్టుగా కనపడతా ఉంది మరి బయట.
అలా ఉంది కదా.
దానికి మీరు ఏ రకంగా
వాస్తవంగా చెప్పాలంటే ఇది చూడండి, ఇది పోస్టర్, ఇది ఇక్కడ మీరు చూడొచ్చు, వాస్తవ దైవ భావన. డేట్ ఎప్పుడు ఉందండి ఇందులో?
ఓకే రైట్, పదిహేను పదకొండు రెండు వేల పద్నాలుగు
డేట్ కనిపిస్తుందా మీకు? రెండు వేల పద్నాలుగులో డిబేట్ ఎక్కడ జరిగింది?
ఇది రీసెర్చ్.
హైదరాబాద్లో రెడ్ రోజ్ రెడ్ రోజ్ గార్డెన్లో జరిగిందనమాట.
Okay
Red Rose Palace beside Haj House public garden దగ్గర ఇది రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఒక డిబేట్ అనమాట.
ఓకే. సో ఇప్పుడు ఈ యూనస్ ఖాన్ అనే చెప్పేటువంటి వ్యక్తి ఇది అది ఒకటేనా మీరు అంటున్నటువంటిది?
నే చెప్తున్నాను చూడండి.
ఈ పండితుడి గురించేనా అది చెప్తుంది అక్కడ ఫోటో పెట్టింది?
రాజ రాజశేఖర శర్మ సిద్ధాంతి, ఈయన రాజశేఖర శర్మ సిద్ధాంతి, ఈయన గోల్డ్ మెడలిస్ట్ అనమాట.
ఓకే
ఈయనతో నాకు ప్రోగ్రాం జరిగిందండి, డిబేట్ జరిగింది.
ఓకే.
ఎంతమంది పబ్లిక్లో అనుకున్నారు? దాదాపుగా ఏడు వేల మంది పబ్లిక్లో ఓపెన్ డిబేట్ ఒకటి రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో, హైదరాబాద్ నడిబొడ్డున రెడ్ రోజ్ ప్యాలెస్లో నా ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మీరు చూడొచ్చు అనమాట. ఇది మొత్తం పబ్లిక్ అండి, పబ్లిక్ గ్యాదరింగ్ ఇది. తర్వాత ఇగో వేదిక పైన మాట్లాడుతున్నారు రాజశేఖర్ శర్మ సిద్ధాంతి. ఆ తర్వాత పబ్లిక్ చూడొచ్చు అనమాట.
ఉన్నారా? ఆయన ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా మీ దగ్గర?
నేను చెప్తాను. అయితే రాజశేఖర శర్మ సిద్ధాంతి గారు, ఆయనతో నాది వాస్తవ దైవ భావన అంశంపై రెండు వేల పద్నాలుగులో డిబేట్ జరిగిందనమాట.
ఇదిగోండి, ఈయన రాజశేఖర్ శర్మ సిద్ధాంతి అట, గోల్డ్ మెడలిస్ట్ అట. దేంట్లో మెడలిస్టు, ఎందులో సిద్ధాంతి, ఎవరు ఈ శర్మ? అది మరి చెప్పాలి కదండి. నేను అబద్ధపు ఆరోపణలు చేశాను అని అన్నాడు ఆయన. మీరు ఇంటర్వ్యూలో ఇంకా మీరు ముందుకెళ్ళారనుకోండి, ఒక్కసారి కనుక మీరు సంతోష్ గారు చెప్పింది తప్పు అని నిరూపించాలంటే ఒకసారి మీరు ఆయనతో మాట్లాడండి, ఫోన్ చేసి సిగ్నేచర్ స్టూడియోస్ వేదికగానే మాట్లాడండి అని ఆయన అడుగుతూనే ఉన్నాడు. ఈయన ఫోన్ చేయడు.
ఇది ఆ ప్రోగ్రాం సంబంధించినటువంటి ఒక హ్యాండ్విల్ పోస్టర్ అన్నమాట. ఇది ఇది ఇప్పటి వరకు కూడా నా దగ్గర వాస్తవ దైవ భావన.
ఓకే. వాస్తవ దైవ ఓకే
ఆ తర్వాత మొత్తం చూడొచ్చు అనమాట. అందులో పబ్లిక్ గ్యాదరింగ్ అయినటువంటి విషయాలు ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట.
ఓకే
ఇది చాలా పెద్ద మ్యా మేజర్ ఈవెంట్ అండి ఇది.
ఓకే.
ఈ ప్రోగ్రాం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే నేను డిబేట్ చేశానో, డిబేట్ చేసిన తర్వాత ఆ రాజశేఖర శర్మ సిద్ధాంతి మధ్య నా మధ్య వాస్తవ దైవభావన అనే అంశంపై మన ప్రోగ్రాం జరిగింది. ప్రోగ్రాం జరిగిన తర్వాత ఎప్పుడైతే నేను అది యూట్యూబ్లో అప్లోడ్ చేశానో, అప్లోడ్ చేసిన తర్వాత దాదాపుగా వన్ మిలియన్ వ్యూస్ ఉండే అనమాట. అయితే కొంతమంది మీరు కొన్ని విషయాలు ఎలా ఒప్పుకున్నారండి, మీరు ఇలా ఇలా చేశారు అలా చేశారని చెప్పేసి ఆయనపై తీవ్రంగా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కొంతమంది ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు ఆ సిద్ధాంతి రాజశేఖర శర్మ సిద్ధాంతి గారి మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది.
ఓకే సిద్ధాంతి పైన.
ఎప్పుడైతే ఒత్తిడి తీసుకొచ్చారో అప్పుడు పాపం ఆయన నా దగ్గరకు వచ్చేసి, సార్ నాపై చాలా వీళ్ళు విరుచుకుపడుతున్నారు, నాపై మండిపడుతున్నారండి, ఇక నాకు చాలా టార్చర్ తట్టుకోలేకపోతున్నాను, దయచేసి మీరు ఆ వీడియోని ఏదైనా డిలీట్ చేయగలుగుతారా అంటే నేను ప్రైవేట్లో పెట్టానండి.
ఓకే.
ఇందులో ఇంకొక అంశం ఏమిటి అని అంటే ఆయన సిద్ధాంతి అనే పేరుంది అన్నాడు. సిద్ధాంతి అని అంటే నాకు తెలిసి జ్యోతిష్య పండితులు లేకపోతే పంచాంగకర్తలు ఉంటారు. వాళ్ళు సుప్రసిద్ధులే అయి ఉంటారు. ఏమాత్రము కూడా ప్రసిద్ధి లేకుండా ఎక్కడో ఒక వీధిలో కూర్చునేటటువంటి వాళ్ళు ఉండరు. సిద్ధాంతితో ఉన్నటువంటి వాళ్ళు ప్రఖ్యాత వ్యక్తులై ఉంటారు. కానీ ఈయన సిద్ధాంతి సిద్ధాంతి అంటాడు. ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ఏ పంచాంగాలు రాశాడో తెలియదు, ఏ శాస్త్రం చదివాడో తెలియదు. పైగా అట ఆయన వచ్చి ఈయన డిబేట్లో పాల్గొన్న తరువాత, అల్లాను అంగీకరించిన తరువాత ఆయన వర్గంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చిందట. ఏ వర్గంలో వచ్చింది? ఒక్క మాట వినలేదు మేమండి. ఇప్పటిదాకా ఇతను ఫలానా అతను అక్కడికి వెళ్ళి అలా మాట్లాడాడు, అతను మనవాడే, ఫలానా ఇంటివాడు, ఫలానా గోత్రీకుడు, ఫలానా పురోహితుడు, ఫలానా గురువుగారి శిష్యుడు, ఈ వేదం అధ్యయనం చేశాడు, కానీ అతన్ని మేమంతా కూడా పిలిపించుకుని మేము తిట్టాము, లేకపోతే మేము దూషించాము, లేకపోతే టార్చర్ పెట్టాము. అసలు ఒక్క చర్చ మా పండిత వర్గాల్లో ఎక్కడా లేదండి. నాకు తెలిసి ఇప్పుడైనా చెప్పచ్చు ఎవరైనా పండితులు అతన్ని టార్చర్ పెట్టింది ఎవరో నాకైనా ఫోన్ చేసి చెప్పచ్చు మీరు, అతను మీ వర్గంలో ఎవరి వర్గంలో ఉన్నాడో చెప్పచ్చు మీరు. కానీ ఇప్పటిదాకా నేను సిగ్నేచర్ స్టూడియోలో మాట్లాడాను, సిరాజ్ గారు మాట్లాడారు, కానీ ఇప్పటిదాకా మా వాట్సాప్ గ్రూపుల్లో కానీ పండితుల గోష్ఠుల్లో కానీ ఎక్కడా ఆ పండితుడి గురించి చర్చ లేదండి. జ్యోతిష్య పండితులైనా చెప్పండి, లేకపోతే పురోహితులైనా చెప్పండి, లేకపోతే వేద పండితులైనా చెప్పండి. మీ ఊర్లో అతను ఎక్కడైనా మీకు పండితుడిగా కనిపించాడా? మీరు కార్యక్రమాలు చేయించినప్పుడు మీకు వచ్చాడా? పోనీ లేదా హిందువులు చెప్పండి, మా ఇంటికి వచ్చి ఆయన ఫలానా హోమం చేశాడని చెప్పండి, ఫలానా పారాయణ చేశాడని చెప్పండి, ఫలానా జపం చేశాడని చెప్పండి.
రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి డిబేట్ ఇది.
ఇప్పుడు ఈ ప్రైవేట్ కర్ణనే మీకు పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది.
నాకు పెద్దగా అదేం లేదు సార్. సార్
ఇప్పుడు అందరు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ వ్యక్తి పేరు యూనుస్ ఖాన్, దొంగ పండితుడు. ఆ వీడియో ఎందుకు డిలీట్ అయింది? డిలీట్ చేయడానికి ప్రధాన కారణాలు ఒత్తిడి వస్తుంది అని ముందే తెలిసి. ఇప్పుడు మీరు నేను ఇంటర్వ్యూలో కూర్చున్నాం, రేపు మీరు మాట్లాడినటువంటి ఏదో ఒక విషయాన్ని మీరు తీసేయమని నన్ను అడగడం జరుగుతుంది. కానీ మన ఛానల్ ఒక క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, సిరాజ్ గారికి కూడా దెబ్బతింటుంది అని మనం తీయలేకపోయాం.
ఒక చిన్న విషయం చెప్తాను నేను
సో మీరు అంత పెద్ద వీడియో వన్ మిలియన్, మీరు ఏడు వేల మంది మీ ఎదురుగా కూర్చున్న వీడియోని డిలీట్ చేయడం వెనకాల ఈయన దొంగ పండితుడే అనేది ప్రధానమైన కారణంగా నేను మీతో డిబేట్ చెప్తే మీరు ఏం చెప్తారు? అసలు మీ దగ్గర ఈ పండిత్ యొక్క నంబర్ ఉందా? క్లియర్ నా క్వశ్చన్. ఈ పండితుడు మీతో ఇప్పటికీ టచ్లో ఉన్నాడా? ఉంటే ఏం మాట్లాడతారు ఒకసారి?
మీకు కంప్లీట్గా ఆ ఫుటేజ్ ఇస్తాను. ఆ ప్రోమో ఒకటి మీరు సిగ్నేచర్ స్టూడియోలో ఏదైతే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయో ఆ వీడియో ఇప్పుడు మీకు కాపీ చేసి ఇస్తాను. అది మీరు తర్వాత మీరు నా దగ్గర అప్లోడ్ లేదు, మీరు అప్లోడ్ చేసేయండి. అది మొదటి విషయం.
ఓకే,
ఫోన్ నెంబర్ ఉందా, ఫోన్ చేస్తావా అంటే వీడియో గురించి మాట్లాడుతున్నాడు ఆయన.
రెండో విషయం ఏంటంటే బ్రదర్, మీరు ఇక్కడ తెలుసుకోవాలి, ఇక్కడ నేను డిలీట్ చేశానన్న విషయం అది నా యొక్క గొప్పతనం, నా మంచి మనస్తత్వం కాబట్టి నేను డిలీట్ చేశాను. లేదంటే లేదు బాబు నేను డిలీట్ చేయను అని కూడా నేను చెప్పవచ్చు. ఎందుకంటే ముందుగా మా మధ్య ఒక అగ్రిమెంట్ జరిగింది, ఆ తర్వాత ఇరుపక్షాల వారు మాట్లాడుకున్నారు, ఒక వన్ మంత్ టైం ఉంది, తర్వాత డిబేట్ జరిగింది.
ఏదో అగ్రిమెంట్ జరిగింది అని చెబుతూ ఉన్నాడు ఆయన.
అంటే ఆయనంతటా ఆయన స్వచ్ఛందంగా ఒకవేళ సభకు వచ్చి ఉంటే కనుక, ఒకవేళ కాసేపు పండితుడో లేకపోతే పురోహితుడో అనుకుందాం, అగ్రిమెంట్ ఏమిటి అనంటే వీళ్ళు ఏదైనా డబ్బులు ఇచ్చారా, నువ్వు రావాలి, వచ్చి మాకు కావలసినటువంటి అంశం ఈ విధంగా చెప్పేయాలి, నీకు మేము ఇంత ఇచ్చేస్తాం, ఆ తర్వాత నువ్వు వెళ్ళిపోవాలి, అది తీయాలా వద్దా ఉంచాలా ఇవన్నీ కూడా నీకు అధికారం లేదు అనేటటువంటి అగ్రిమెంట్ ఉందన్నట్లుగా మాట్లాడుతున్నాడు ఆయన. ఏమిటా అగ్రిమెంటు, అది కూడా చెప్పాలి కదా.
నాకు కానీ ఇంతమంది మధ్యలోనే డిబేట్ జరిగినప్పుడు మీరు వీడియోని డిలీట్ చేశారు అని అంటే మీరు ఇక్కడ ఏదో ప్రధానంగా దాస్తున్నారు అనేదే మీ మీద వస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ.
ఓకేనా? డిబేట్ జరిగింది. ఒక విషయం వినండి సార్. లేదు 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 అది అది ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నారు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఎంత పచ్చి అబద్ధము. సంతోష్ ఘనపాటి గారు చెప్పిన విషయం ఏంటంటే ఈయన పుట్టుకతోనే ఈయన ఒక బైబర్త్ ముస్లిము, ఈయన పేరు మొహమ్మద్ యూనస్, ఈయనని ముస్లిం వేషం వేసుకొని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి డిబేట్ చేశారు అన్న విషయం ఎంత దారుణమైన విషయం అండి. డిలీట్ ఎందుకు చేశారంటే ఖచ్చితమైనటువంటి ఆన్సర్ నా దగ్గర ఉంది, నేను ఎప్పుడైనా అప్లోడ్ చేసుకోవచ్చు, అది ఇప్పుడు కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, మీకు వీడియో వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఎలాంటి పూర్వపరాలు తెలుసుకోకుండా, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోకుండా ఒక హిందువుకి ముస్లిం వేషం వేసుకొచ్చి ఆయన పేరు మొహమ్మద్ యూనుస్ తీసుకొచ్చారు, ఇలాంటి వేషాలు ఇంకా చాలా వేస్తూ ఉంటారు అని మీ ఛానల్లో కాదు ఇంకా రెండు మూడు ఛానల్లో కూడా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. అంటే నేను చెప్తున్నాను ఒక విషయం, ఒక విషయము ఒక స్కాలర్ పొజిషన్లో ఉండి ముక్కు ముఖం తెలియకుండా ఎవరు
కానీ ఇక్కడ నా కానీ ఆయన పండిత సామ్రాజ్యంలో ఎవరికి తెలియదంట.
ఎవరు సార్ సార్ రెండు వేల పద్నాలుగు సార్ ఒక విషయం సార్,
మీరు చెప్తున్నటువంటి పండిత్ వాళ్ళ వాళ్ళ వేద పాఠశాలలో కానీ ఎక్కడో కానీ వాళ్ళకు వాళ్ళకు పరిచయాలు ఉంటాయంట, ఎక్కడ లేవు అంట, దొరకలేదంట.
ఒక్క విషయం ఏంటంటే రెండు
ఇంకోటి యూనుస్ ఖాన్ అని చెప్పేసి ఆయన కమెంట్ రూపంలో తెలియజేశారు, ఈ వ్యక్తి గుంటూరుకి సంబంధించిన వ్యక్తి అని. లేదు, మీరు చెప్పండి ఆయన అడ్రస్ ఎక్కడ, ఏంటి, మీకు ఇప్పుడు ప్రస్తుతం మీకు పరిచయాలు ఉన్నాయి ఆయనతో?
ఇప్పుడు సార్ ఇప్పుడు ఒక విషయము నేను చెప్తాను, నేను ఆయన అడ్రస్ చెప్తాను, ఆయన ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను, ఆ వీడియో మీకు ఇస్తాను. ఒకవేళ ఒకవేళ ఆయన అవునండి హిందూ పండితుడే, హిందూ పండితుడితోనే సిరాజ్ గారి డిబేట్ జరిగింది అన్న విషయం తీర్మానం జరిగిపోతే ఇంకా లైఫ్లో ఎప్పుడు కూడా సంతోష్ ఘనపాటి గారు మైక్ పట్టుకోకుండా ప్రవచనాలు చెప్పకుండా ఉంటారా అన్నది నా సందేహం. ఎందుకంటే మీరు ఒక పెద్ద ఎలిగేషన్ పెట్టేశారు నా మీద. ఎలిగేషన్ పెట్టినప్పుడు మీకు కనీస అవగాహన లేకుండా ఎవరో ఫేస్బుక్లో కామెంట్ పెట్టారు, మీ యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ సెషన్లో కామెంట్ పెట్టారని చెప్పేసి ఇంత పెద్ద ఆరోపణ, అది కూడా లక్షల మంది చూసేటటువంటి సిగ్నేచర్ టీవీ ఛానల్ దగ్గరకు వచ్చేసి మీరు చెప్తున్నారంటే అసలు నాకు చాలా ఇది హాస్యాస్పదంగా ఉంది ఈ విషయం.
ఇక్కడ ఏమంటాడు ఈయన, ఒకవేళ కనుక ఆయన హిందూ పండితుడే అని కనుక నేను నిరూపిస్తే పూర్తిగా మైకుకు దూరంగా ఉంటారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. అంటే ఏమిటండి, నేను మైకు పట్టుకుంటే కనుక ఈయన అబద్ధాలన్నీ ఇదే విధంగా బయట పెడతాననా ఈ యొక్క షరతును ఆయన పెడుతూ ఉన్నాడు. నిజానికి ఈయన అసలు అక్కడే నిరూపించవచ్చు కదా, నిరూపిస్తే చేస్తే చెప్తాను ఇవన్నీ భవిష్యత్తు వచనాలు ఎందుకు చెబుతూ ఉన్నాడు? అక్కడికక్కడే చెప్పాలి కదా ఆయన, అక్కడికక్కడే ఫోన్ నెంబరు ఫోన్ చేయాల్సింది, లేకపోతే ఆయన ఎక్కడ ఉంటాడో చెప్పాల్సింది, ఏ వేదం చదువుకున్నాడో చెప్పాల్సింది, అలాగే చిరునామా ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను, వీడియో ఫుటేజ్ ఇస్తాను అని అన్నాడు. అక్కడ మనం చూస్తే కనుక ఏమీ ఇవ్వలేదుటండి. మహేంద్ర గారు చెప్పారు నాకు, ఫోన్ నెంబర్ ఇవ్వలేదుట, వీడియో ఫుటేజ్ ఇవ్వలేదుట, చిరునామా ఇవ్వలేదుట. ఇప్పుడు నేను సిరాజ్ గారికి చెబుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, ఆ రాజశేఖర శర్మ సిద్ధాంతిని కనుక మీరు సిగ్నేచర్ స్టూడియోకి తీసుకుని వస్తే మహేంద్ర గారు ఇంటర్వ్యూ చేయడం కాదు, నేనే ఇంటర్వ్యూ చేస్తాను నేనే ఇంటర్వ్యూ చేస్తాను. ఆయన ఏ పండితుడు, ఎక్కడ చదువుకున్నాడు, గురువు గారు ఎవరు, ఏ వేదం అధ్యయనం చేశాడు. మనం సహజంగా ఇంట్లో అన్నం వండుకున్నప్పుడు అన్నంలోని ఒక్క మెతుకు చూస్తే చాలు అన్నం అంతా ఉడికిందా లేదా అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా కాసేపు ఇంటర్వ్యూ చేస్తే ఆయన పుట్టు పూర్వోత్తరాలు, ఆయన యొక్క అసలైన కథ ఏమిటి అని అర్థమైపోతుంది. మీరు తీసుకుని రండి సిగ్నేచర్ స్టూడియోకి. ఇప్పటిదాకా నెంబర్ ఎందుకు ఇవ్వలేదు, అడ్రస్ ఎందుకు ఇవ్వలేదు, ఆ వీడియో ఫుటేజ్ ఎందుకు ఇవ్వలేదు? ఏం దాస్తున్నారు మీరు, ఎవరిని మోసం చేస్తున్నారు?
నేను ఇప్పుడు మీకు ఆయన కంప్లీట్గా నేను డీటెయిల్స్ ఇస్తాను, మీకు వీడియో ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఓకే,
ఒక విషయం. మరో విషయం ఏంటంటే ఆయన ఏం చెప్పారంటే, ఎంతమంది అయితే క్వశ్చన్స్ అడిగిస్తారో ఆ క్వశ్చన్స్ కూడా వీళ్ళు ముస్లిం వేషాలే వేసి హిందువుల నుండి చెప్పారు కదండి. అది కూడా ఆయన ఏం చెప్పారు, హిందువులకు ముస్ ముస్లింలకు హిందూ వేషాలు ఏం చేసి అని చెప్పారు కదా.
వాళ్ళతోనే క్వశ్చన్స్ అడిగిస్తారు.
అది కూడా మీ మీ ముందు ఇప్పుడే చెప్పేస్తున్నాను అనమాట.
చివరికి ఆ క్వశ్చన్స్ని మీకు ముందే ఇస్తారు, మీరు ప్రిపేర్ అయి ఉంటారు, ఇదంతా ఒక స్క్రిప్టెడ్గా జరుగుతుంది అనేది ప్రధాన ఆరోపణ.
చూడండి ఇప్పుడు ఇది చూడండి బ్రదర్, ఇక్కడ ఇది ప్రోగ్రామ్ ఎప్పుడు జరిగిందండి, డేట్ చూడండి,
Okay, two thousand fourteen eighteen ఫైవ్లో జరిగింది.
టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ ప్రోగ్రామ్ జరిగింది. ఇది కరీంనగర్లో జరిగింది. మహాప్రవక్త మొహమ్మద్ సల్లం టాపిక్ అనమాట. ఇది పదివేల మంది గ్యాదరింగ్లో జరిగిన ప్రోగ్రామ్ ఇది.
ఓకే,
ఈ ప్రోగ్రామ్ యొక్క పబ్లిక్ చూడండి, ఇక్కడ ఏమన్నాడు ఈయన స్వామీజీ అంటే స్వామీజీ వేషం వేసుకొని ఉన్నారు, ఓకేనా.
అవును, ఈ స్వామీజీ ఉన్నాడు. అవును, కానీ స్వామీజీలు మళ్ళీ బయట ఎక్కడ కనిపించారంటండి, మీ మీద ఉన్న ఆరోపణ అదే.
ఇది పబ్లిక్ చెప్తాను, ఇది పబ్లిక్. ఇది చూడండి ఒక విషయం, ఇది చూడండి. ఈయన ఈయన ఎవరో నాకు తెలియదండి, జమ్మికుంట నుండి వచ్చాడు. ఈయన వచ్చేసి మా ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే ప్రోగ్రామ్ టైంకి మేము వెళ్తాము, మిగతా మా ఆర్గనైజర్స్ మొత్తం కూడా చూసుకుంటారు ప్రోగ్రామ్.
ఓకే,
ఆ స్టేజ్ మీద కనీసం ఈయన నేను కలవలేదు, అంటే కిందికి వచ్చి నేను కలవలేదు. ఈయన పబ్లిక్లో నుండి ఒక క్వశ్చన్ వేశారు నాకు. క్వశ్చన్ వేసి నాకు నాకు ఉన్నటువంటి జ్ఞానంలో నేను సమాధానం చెప్పాను. ఆ తర్వాత వేదికపై వచ్చేసి ఆయన ఖురాన్ తీసుకోవడం జరిగింది. ఆయన మేము వేదికపై పిలిచాము అంతవరకే తప్ప ఆయన ఎవరో నాకు తెలియదు. ఈ వ్యక్తిని, హిందువుగా ఉన్నటువంటి వ్యక్తిని ముస్లింగా వేషం వేసి మీరు తీసుకొచ్చారు అన్న ఆరోపణ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ వ్యక్తికి సంబంధించి ఇక్కడ పక్కన ఉన్నారు కదా, ఈయన పక్కన ఉన్నటువంటి వ్యక్తి పేరు జమీలో ఏదో ఉందండి, వీళ్ళ ఇంటి దగ్గర ఉంటారు జమ్మికుంటలో ఆయన.
ఓకే,
ఇప్పుడు ఈ వ్యక్తి యొక్క అడ్రస్ ఉంది, ఇప్పుడు కూడా ఆయన హిందూగా ఉన్నాడు, ఎప్పుడు కూడా అదే వేషధారణలో ఇలా ఉంటాడు ఆయన. ఆయన ఎవరో మాకు తెలియదు. ఈ విషయం చూపించి సంతోష్ ఘనపాటి గారు అంటే ఒక ముస్లింకి హిందూ వేషం వేయించేసి siraj rehman సభలో ఆయన ఇలా క్వశ్చన్ అడిగిస్తాడు అని చెప్పడం ఎంత అజ్ఞానం, ఎంత అవివేకంతో కూడుకున్న విషయం. ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఉందన్నమాట ఇది.
ఓకే,
అంటే ఇలాంటి ఆరోపణలు చాలా చీప్ ట్రిక్స్ అనమాట ఇవి, దాని తప్ప ఇంకా మరో విషయం ఏం లేదండి. దీనికి సంబంధించి ఏంటంటే ఇలా ఎంతమంది అయితే మా ప్రోగ్రామ్స్లో వస్తారో, కొంతమంది అయ్యప్ప మాల ధరించి క్వశ్చన్ అడుగుతారు, దుర్గామాత మాల ధరించి క్వశ్చన్ అడుగుతారు, కొందరు పండితుల వేషంలో వచ్చేసి మమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు. ఎవరు క్వశ్చన్ అడిగినా open Q and A session ఉంటుందన్నమాట.
మీరు కూడా అదే వేషం అంటున్నారు ఇప్పుడు. అది వేషం వేయిస్తున్నారా ఏంటి కొంపదీసి?
వాళ్ళు ఏ వేషంలోనైతే వస్తారో, అంటే వాళ్ళు అయ్యప్పలు ఉంటే అయ్యప్పలు, అంటే ఎవరైతే ఆ ప్రోగ్రామ్స్కి వస్తారో వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతారు తప్ప అది వీళ్ళు ప్రిపేర్ చేసి
ఇప్పుడు ప్రధానంగా ఈ డిబేట్లో ఏదైతే వీడియో డిలీట్ అయిందో siraj గారు, ఆ డిబేట్లో కూర్చున్నటువంటి పండిత్ గారు మీతో టచ్లో ఉంటే ఏమన్నా ఫోన్ మాట్లాడగలుగుతారా? ఇప్పుడు సిగ్నేచర్ స్టూడియోస్ వేదికగా ఇప్పుడు ఏమన్నా ఫోన్ మాట్లాడగలరా?
ఇప్పుడు లేదండి, నేను నేను ఆయన నెంబరు మీకు ఇస్తాను, మీరు మాట్లాడుకుందరు.
ఆయన దగ్గర ఏమన్నా అవైలబిలిటీ ఉందా? ఓకే, అంటే ఇప్పుడు ఏమి మాట్లాడడానికి లేదు.
కానీ ఆయన ఏంటంటే సార్ మొత్తం వీడియో అది ప్రైవేట్లో ఉంది, డిలీట్ చేయలేదు.
ఆహా, డిలీట్ గురించి కాదు సార్, ఆ పండితుడు నిజంగా మీకు టచ్లో ఉంటే మాట్లాడడానికి ఎందుకు సందేశిస్తున్నారు?
ఒక విషయం వినండి వినండి సార్, సార్ ఈ వీడియో ఈ వీడియో కొన్ని వేల మంది దగ్గర ఉంది. మా ప్ర మా ఛానల్
హా, ప్రాబ్లం వీడియో కూడా కాదు సార్. ఇప్పుడు ఆ పండితుడు నంబర్ ఉంటే మాట్లాడడానికి ఏముంది?
అయ్యో అదే ఇప్పుడు మీకు ఒక పని చేద్దాం, ఒక ఒక
నన్ను మహేందర్ ఈ ప్రశ్న అడిగాడు లైవ్లో నన్ను. ఈ పండితుడు సంతోష్ అనే సంతోష్ ఘనపాటి గారు ప్రధానమైన ఆరోపణ చేసింది ఏంటంటే ఆ వ్యక్తి ఒరిజినల్ కాదని, ఆ డిబేట్లో కూర్చున్నటువంటి పండితుడు ఒరిజినల్ కాదని.
సార్ ఇప్పుడు మీ అదే ఇప్పుడు ఇప్పుడు మీకేం అది లేదు, ఇప్పుడు మీ దగ్గర మొత్తం కంప్లీట్ వీడియో ఉందండి.
ఆ పండితుడికి ఒక ఫోన్ చేసేస్తే ఈ డిబేట్ అయిపోతుందేమో అని నా ఉద్దేశం.
ఆ వీడియో మీరు
నేనే ఇక్కడ వీడియో గురించి కూడా కాదు siraj భాయ్, నాకు అర్థమైంది ఆ విషయం ఏంటంటే ఎస్
ఆయన వస్తారు, మీ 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 ఛానల్కి వస్తారు ఆయన, నేను చెప్తాను. మీ ఛానల్కి వచ్చిన తర్వాత మీరు ఆయనతో ఇంటర్వ్యూ తీసుకుందరు. కానీ మీరు ఇంటర్వ్యూ తీసుకోండి.
ఓకే
ఇప్పుడు సార్
చూసారా అండి, నెంబర్ ఉంటే వెంటనే ఫోన్ చేయొచ్చు. ఆయన వెంటనే ఫోన్ చేస్తే తేలిపోయేది కదా. లేదండి ఆ ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను అన్నారు. ఫోన్ నెంబరు ఇవ్వలేదు.
ఆ వీడియో డిలీట్ చేయలేదు, ప్రైవేట్లో ఉంది. కొన్ని వేల మంది ఆల్రెడీ ఆ వీడియో చూసారు, కొన్ని వేల మంది దగ్గర ఆ వీడియో క్యాసెట్స్ ఉన్నాయి. అది కొత్త విషయం ఏం కాదు, హైదరాబాద్ నడిబొడ్డున నాంపల్లిలో జరిగినటువంటి డిబేట్ అది, వాస్తవ దైవభావన అంశం అది, ఏడు వేల మంది పబ్లిక్లో జరిగిన ప్రోగ్రామ్ అది. అలాంటి ప్రోగ్రామ్ గురించి పూర్వపురాలు తెలుసుకోకుండా ఆయన వేషాలు వేషాలు వేసి తీసుకొస్తారన్నది ఆయన అజ్ఞానంపైనే వదిలేస్తున్నాను నేను.
ఓకే రైట్.
అదిగో ఒక్క ఫోన్ కాల్ అండి. ఇప్పుడు జియోలు, ఎయిర్టెల్ అన్నీ కూడా ఫోన్ కాళ్ళు ఫ్రీగానే ఇస్తున్నారు కదండి. ఎందుకు ఫోన్ కాల్ చేయటం లేదు ఈయన? ఈయన ఒక్కడూ కూడా ఏమీ స్టూడియోకి వచ్చి కూర్చోలేదు. కొంతమంది మిత్రులు కూడా వచ్చారు. ఏదో ఒక రకంగా ఇంటర్వ్యూ అయ్యే లోపల ఆయన్ని లైన్లోకి తీసుకుని రండి అని చెప్పేసి siraj గారు చెప్పచ్చు కదా, చెప్పలేదు. ఎందుకని అక్కడికక్కడ ఫోన్ చేసి నిజమేమిటో ప్రపంచానికి ఈయన చెప్పలేకపోయాడు అనేటటువంటిదే నా యొక్క ప్రశ్న. వీడియో ఉందండి, వీడియో ఉందండి అంటాడు ఏమిటండి? నెంబర్ ఉందా? ఉంటే మాట్లాడు, ఎందుకు మాట్లాడలేదు? నేను అజ్ఞానంలో ఉంటే జ్ఞానం ఏమిటో మీరు చెప్పి కళ్ళు తెరిపించండి. ఎంతసేపు అడుగుతున్నా కూడా ఆయన భవిష్యత్తే చెబుతాడు కానీ వర్తమానం చెప్పడు. నేను వేదాల గురించి మాట్లాడితే ఆయన భవిష్య పురాణం గురించి మాట్లాడాడు. ఫోను ఇప్పుడు చేయవయ్యా అంటేనేమో మీకు నెంబర్ ఇస్తాను అన్నాడు. వీడియో ఫోన్ ఇస్తాను అని చెప్పాడు, వీడియో ఇవ్వలేదుట. అడ్రస్ ఇస్తాను అని చెప్పాడు, అడ్రస్ ఇవ్వలేదుట. ఆయన మీ స్టూడియోకి తీసుకుని వస్తాను అన్నారట, కానీ ఏమాత్రము కూడా స్టూడియోకి తీసుకురాలేదు. ఆ మనిషి ఎవరో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. ఇప్పుడు చెబుతూ ఉన్నాను నేను, నిజంగా కనుక పోని ఆయన పండితుడే అయితే, ఆయన పండితుడు అని కనుక ఈయన siraj గారు నిరూపిస్తే స్టూడియోకి తీసుకుని రమ్మనండి, సిగ్నేచర్ స్టూడియోస్కి, నేను ఇంటర్వ్యూ చేస్తాను ఆ పండితుణ్ణి. అప్పుడు నిజానిజాలు ఏమిటి అనేది లోకానికి తెలిసిపోతాయి. ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు, ఎవరు నిజాలు చెబుతున్నారు అనేది అర్థమైపోతాయి. ఈ వీడియో తప్పక ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకు అనంటే ఆ పండితుడి గురించి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మా వాట్సాప్ నంబర్ కూడా మీకు తెర మీద కనిపిస్తుంది. ఆ పండితుడి గురించి పండితుడుగా మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఆ నెంబర్కు వాట్సాప్ ద్వారా మీరు వాయిస్ మెసేజ్ ద్వారా కూడా తెలియజేయచ్చు. ఈ చర్చ కొనసాగుతుంది. siraj rehman గారికి సంబంధించినటువంటి అంశాల మీద నేను ఇంకా మాట్లాడుతూనే ఉంటాను. ఎప్పటి వరకు మాట్లాడుతూ ఉంటాను అని అంటే కనుక ఆయన వేదాల జోలికి రానంత వరకు మాట్లాడుతూనే ఉంటాను. వేదంలో అల్లా, వేదంలో మహమ్మదు, ఈ విషయాలు ఉన్నాయి చూసారా, ఇవి ఆయన మాట్లాడకుండా నిశ్శబ్దం అయ్యేంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటాను. స్వస్తి.